పెద్ద ఎత్తున యువతను వ్యవసాయ రంగం వైపు మళ్లించేందుకు అవసరమైన ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించడానికి దేశంలో ఉన్న కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా కసరత్తు చేస్తున్నట్లు I C A R deputy director general doctor U S Gautam చెప్పారు. సిటీఆర్లో జరిగిన జోనల్ వర్క్షాప్లో పాల్గొనడానికి రాజమహేంద్రవరం విచ్చేశారు. ఇప్పటికే వచ్చిన ఆధునిక సాంకేతిక మార్పులతో లాభదాయకంగా వ్యవసాయ రంగం ఉండడంతో సాఫ్ట్వేర్ నిపుణులు, గ్రాడ్యుయేట్స్ కూడా వ్యవసాయ రంగం వైపు అడుగులు వేస్తున్నారని ఆయన చెప్పారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, పాండిచ్చేరి పరిధిగా గల కృషి విజ్ఞాన కేంద్రాలు జోన్ పది వార్షిక జోనల్ సమీక్ష వర్క్షాప్ స్థానిక సిటీఆర్ఐలో ప్రారంభమైంది. I C A R C T R I Agricultural Technology Application Research Institute Hyderabad, Y S R Horticulture University సంయుక్తంగా మూడు రోజుల పాటు ఈ వర్క్షాప్ నిర్వహిస్తున్నాయి. దీనికి హాజరైన గౌతమ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇంకా ఎక్కువ మంది యువతను వ్యవసాయ రంగం వైపు ఆకర్షించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిపారు. దేశంలో ఏడు వందల ముప్పై ఒకటి కేవీకేలు ఉన్నాయని, వీటికి కేంద్రం నుంచి వచ్చే నిధులను ఆధారంగా చేసుకుని వీటి ద్వారా ఎప్పటికప్పుడు నూతన పరిశోధనలు, మార్కెటింగ్, సాంకేతిక పరిజ్ఞానం, మేలైన వంగడాలు అందించడం వంటి కార్యక్రమాలు చేస్తున్నట్లు చెప్పారు. దేశంలోని మూడు జోన్స్లో దాదాపు ఎనిమిది వేల హెక్టార్లలో ప్రయోగాత్మకంగా మూడు వందల డ్రోన్స్ ఉపయోగించి పురుగు మందులు జల్లడం వంటి పనులకు సంబంధించిన ప్రదర్శన ఇచ్చినట్లు డాక్టర్ గౌతమ్ చెప్పారు. దీని వలన కార్మికుల ఛార్జీలు తగ్గడం, కాలం సద్వినియోగం అవ్వడం, మిగిలిన వ్యవసాయ ఖర్చులు కూడా తగ్గి మరింత లాభదాయకంగా వ్యవసాయం ఉంటుందన్నారు. I C A R C T R I director doctor M Seshumadhav, director doctor Sheikh N Meera సమావేశంలో పాల్గొన్నారు.
As you know, Indian Council of Agriculture Research, uh, through ATARI, Agriculture Technology Application Research Institute, and C T R I, uh, I C A R Institute, we are organizing three-day annual zonal workshop. In three-day zonal workshop, uh, Telangana, Andhra Pradesh, Tamil Nadu and Pondicherry, total seventy-two Krishi Vigyan Kendra participating. And you know about the importance of the farmers. So we are planning for the how farmers income double and how farmers establish at a business in the rural area, how we can develop capacity building program of the farmers, and how involve in the women's and rural youth in agriculture.
నా పేరు షేక్ మీరా, నేను డైరెక్టర్ అటారీ అంటే Agriculture Technology Application Research Institute. మన సౌత్ జోన్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, పాండిచ్చేరి ఇందులో ఉన్నటువంటి డెబ్బై రెండు కృషి విజ్ఞాన కేంద్రాలకు సంబంధించినటువంటి అధిపతులు, అదేవిధంగా వాళ్ళ డైరెక్టర్ ఎక్స్టెన్షను, అదేవిధంగా చైర్మన్స్, వైస్ ఛాన్సలర్స్ వీళ్ళందరూ కలిసి ఇక్కడ మన కేంద్ర పొగాకు పరిశోధనా సంస్థలో యాన్యువల్ రివ్యూ వర్క్షాప్ అంట జోనల్ వర్క్షాప్ని ఏర్పాటు చేయటం జరిగిందనమాట. ఇందులో ముఖ్యంగా మారుతున్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా, మార్కెట్ అవసరాలకు అనుగుణంగా, లేబర్ డైనమిక్స్కి అనుగుణంగా, అదేవిధంగా డిజిటల్ సాంకేతికని జోడిస్తూ ప్రతి ఒక్క రైతుకి ఎటువంటి వ్యవసాయ రంగంలో కావాల్సినటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం కానివ్వండి, శిక్షణ కానివ్వండి, నైపుణ్యతని పెంచడం కానివ్వండి, అదేవిధంగా కొత్త టెక్నాలజీస్, సీడు, ప్లాంటింగ్ మెటీరియల్, కొత్త కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్కీమ్స్ని, పథకాలని రైతుల దాకా చేరవేయటానికి కృషి విజ్ఞాన కేంద్రాలు పనిచేస్తున్నాయి. ఆ సందర్భంలో ఇవాళ కేంద్ర పొగాకు పరిశోధనా సంస్థలో దాదాపుగా నూట యాభై నుండి నూట అరవై మంది కృషి విజ్ఞాన కేంద్రాలకి సంబంధించినటువంటి అధిపతులు అందరూ కూర్చొని పోయిన సంవత్సరం సాధించిన విజయాల గురించి, అదేవిధంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయి ఈ నాలుగు రాష్ట్రాల్లో, ఇంకా ఈ సంవత్సరం మనం పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటి, అదేవిధంగా ఎటువంటి కొత్త కార్యక్రమాలను చేపట్టాల్సిన అవసరం ఉంది అనేసి కూలంకషంగా ఈ మూడు రోజులు మనం డిస్కస్ చేసి మనం రికమెండేషన్స్ తీయటం జరుగుతుందన్నమాట.